నేడు ఏపీ టీడీపీ పార్లమెంటరీ సమావేశం నిర్వహించనున్నారు. సాయంత్రం 4 గంటలకు సమావేశం జరగనుంది. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఎంపీలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలోనే పార్లమెంటరీ పార్టీ నేతను ఎన్నుకోనున్నట్లు తెలుస్తుంది. నేడు ఏపీ టీడీపీ పార్లమెంటరీ సమావేశం నిర్వహించనున్నారు. సాయంత్రం 4 గంటలకు సమావేశం జరగనుంది. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఎంపీలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలోనే పార్లమెంటరీ పార్టీ నేతను ఎన్నుకోనున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్,
పార్లమెంటరీ పార్టీకి సంబంధించినటువంటి సమావేశం మంగళగిరిలో ఉన్నటువంటి కేంద్ర పార్టీ కార్యాలయంలో జరగబోతోంది. సాయంత్రం 4 గంటలకి చంద్రబాబు పార్టీ కార్యాలయానికి వెళ్తారు. ఉదయం అసెంబ్లీ సెషన్స్ తర్వాత మధ్యాహ్నం నుంచి కూడా ఆయన పార్టీకి సంబంధించినటువంటి అంశాలపై ఫోకస్ పెడుతున్నారు. మధ్యాహ్నం చంద్రబాబు నివాసానికి వెళ్తారు. మధ్యాహ్నం 1 గంట తర్వాత ఆయన నివాసానికి వెళ్తారు. ఆ తర్వాత సాయంత్రం 4 గంటలకి ఆయన అసెంబ్లీ సమావేశాల అనంతరం సాయంత్రం 4 గంటలకి కేంద్ర పార్టీ కార్యాలయానికి వెళ్తారు. అక్కడ టీడీఎల్పీకి సంబంధించినటువంటి నేతను ఎన్నుకోవడంతో పాటుగా రాబోయేటువంటి పార్లమెంట్ సెషన్స్ లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, రాబోయేటువంటి ఎన్ని పార్లమెంటరీ పార్టీకి సంబంధించి పార్లమెంట్ సమావేశంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం ఉన్నటువంటి నేపథ్యంలో పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో చర్చించేటువంటి అవకాశం ఉంది. సాయంత్రం 4 నుంచి 6 గంటల తర్వాత ఆయన కేంద్ర పార్టీ కార్యాలయంలో పార్లమెంటరీ పార్టీకి సంబంధించి ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి భాగస్వామ్యం ఉన్నటువంటి నేపథ్యంలో 16 మంది సభ్యులు మద్దతు ఉన్నటువంటి నేపథ్యంలో సాయంత్రం ఆయన పార్టీకి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా కీలకమైనటువంటి రాబోయేటువంటి పార్లమెంటుకి సంబంధించినటువంటి సమావేశాలు, టీడీపీ నుంచి అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, అదేవిధంగా పార్లమెంటరీ పార్టీకి సంబంధించినటువంటి నేతను ఎన్నుకోవటం, ఇతరత్ర అంశాలపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. సో బాబు నిన్న ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ఫుల్ బిజీగా ఉన్నారు. ఆ తర్వాత ఇంటికి వెళ్తారు. మధ్యాహ్నం అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత షెడ్యూల్ ప్రకారం ఆయన నివాసానికి వెళ్తారు. నివాసం నుంచి కేంద్ర పార్టీ కార్యాలయానికి వెళ్లి అక్కడ పార్లమెంటరీ పార్టీకి సంబంధించినటువంటి నేతలతో సమావేశం అవుతారు. అదే సమయంలో పార్లమెంటరీ పార్టీకి సంబంధించినటువంటి నేతను కూడా ఎన్నుకునేటువంటి అవకాశం ఉంది. సుధాకర్.
right, thank you Harish.